బయట ఫుడ్స్ తినద్దు అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వినరు. అవి ఆరోగ్యకరంగా కూడా ఇబ్బంది అవుతుంది. బయట ఫుడ్స్ తినడం వల్ల బేకరీ ఫుడ్స్ ప్రధానంగా బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోతాయి, కొవ్వు పెరిగిపోద్దని చెప్పినా ఎవరు వినరు. మామూలుగా సహజంగా ఎక్కువగా ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటాం. మొన్న ఆ మధ్యన ఎక్కడో ఇడ్లీలో బొద్దింకలు వచ్చినాయి అని ఇలాగ హోటల్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళేమో ఇందులో మావి కాదని కొంతమంది బుకాయిస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలు చాలా చూసాం. అయితే తాజాగా ఒక బేకరీలో కొన్న ఒక కర్రీ పఫ్లో పాము పిల్ల వచ్చింది. ఒక చిన్న పాము పిల్ల, ఒక కర్రీ పఫ్లో అతి చిన్న పాము పిల్ల. అక్కడ ఎంత నిర్లక్ష్యంగా ఆ కర్రీ పఫ్ తయారు చేసి ఉండొచ్చు, ఎంత అపరిశుభ్రమైన వాతావరణంలో ఆ బేకరీకి సంబంధించిన కిచెన్ ఉండొచ్చు అనేదే ఇప్పుడు ఆలోచిస్తుంది. ఇది ఎక్కడ జరిగిందంటే ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రంలోనే మహబూబ్ నగర్ జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని ఒక బేకరీలో శ్రీశైల అనే మహిళ ఎగ్ కర్రీ పఫ్ ఇంటికి తీసుకెళ్లారట. పిల్లలతో కలిసి కర్రీ పఫ్ తింటుండగా అందులో పాము పిల్లని చూసి ఒక్కసారిగా ఆమె షాక్ అయ్యారు. దీనిపై బేకరీ యజమాని అయితే ప్రశ్నించారు. ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు అనేది. దీంతో ఆ మహిళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు అయితే చేశారు. నిజంగా ఇప్పుడు ఇదే ఇంటికి తీసుకెళ్లిన తర్వాత చూసుకొస్తే వాళ్ళు సమాధానం చెప్పరు. అలాగని అందరూ అక్కడ తినరు కదా. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మాకు సంబంధం లేదు, అది మా దగ్గర రాదు, మీరే వాళ్ళకి అవసరం ఒక పాము పిల్లని పట్టి తెచ్చి అందులో పెడతారా, లేదంటే ఒక బొద్దింక తెచ్చి అందులో పెడతారా? అది నిజంగా ఎంత నిర్లక్ష్యంతో బయట ఇప్పుడు ఇటువంటి సందర్భాల్లోనే ఫుడ్ సేఫ్టీ అధికారులు నిరంతరం దాడులు చేయాలి, నిరంతరం తనిఖీలు చేయాలి. క్వాలిటీ కంట్రోల్ ఖచ్చితంగా ఆ డిపార్ట్మెంట్, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో బేకరీల మీద, హోటల్స్ మీద, రెస్టారెంట్స్ మీద నిత్యం దాడులు చేస్తూ ఉంటే ఇలాంటి అరికట్టే అవకాశం ఉంటుంది. సాధారణంగా బేకరీస్లో ఎంత నిర్లక్ష్యం వహిస్తారు అంటే చాలా సందర్భాల్లో ఈ పఫలు కూడా మురిగిపోయి ఉంటాయి, పాచిపోయి ఉంటాయి, పాత ఎప్పుడు నిన్నటే మొన్నటే తెచ్చి అందులో హీట్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. అది నోట్లో పెట్టుకుంటే చాలా చండాలంగా ఉంటుంది, ఏమనలేవు, ఇంకా అక్కడ పడేసి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు చాలామంది. ఇలా కూడా కొన్ని బేకరీలు ఉన్నాయి, అన్నీ నన్ను ఏకంగా ఇప్పుడు పాము పిల్లే వచ్చింది అంటే ఇంకా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇమీడియట్గా ఆ బేకరీని మూసేసి సీజ్ చేయాలి. అక్కడ ఆ తిన్న పిల్లలకి ఏమన్నా అయ్యి ఉంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అక్కడ ఆ పిల్లలకి ఏమైనా జరగకూడని ప్రమాదం జరిగితే తిన్న తర్వాత ముందు చూశారు కాబట్టి సరిపోయింది, ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ బేకరీ ఓనర్ వాళ్ళ ఇంట్లో పిల్లలకి ఆ కర్రీ పఫ్ తినిపిస్తాడా? నాకు తెలిసి చాలామంది హోటల్స్ యజమానులు వాళ్ళ హోటల్లో వండినవి తినరు, వాళ్ళ బేకరీలో ఉన్న కర్రీ పఫ్లు ఇలాంటివి తినరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నిల్వ అమ్ముతున్నాం మనం అని. ఫ్రెష్గా ఉన్న చోటుకి వెళ్ళి తెచ్చుకుని తింటారు, లేదంటే ఇంట్లో తయారు చేసుకుంటారు. కానీ వాళ్ళకి కావాల్సిన డబ్బు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడైనా ఇమీడియట్గా ఫుడ్ సేఫ్టీ అధికారులు యాక్షన్ తీసుకోవాలి ఇలాంటి వాటి మీద. మరొకసారి ఇలాంటివి జరగకుండా ఇమీడియట్గా ఎప్పటికప్పుడు రెగ్యులర్ దాడులు కూడా జరుగుతూ ఉండాలి, బేకరీల మీద కానీ హోటల్స్ మీద కానీ ఇటువంటి వాటి మీద అన్నీ కూడా. లేదు అంటే ప్రజల ప్రాణాలతో చెలగాట వాడినట్టే.